ఇట్లా అంటారు లోపల ఇట్లా. Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు అయితే ఏమేం హార్వెస్టింగ్ డైలీ రొటీన్ అనేది చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ మరొకసారి బార్బడోస్ మొక్కకైతే మరీ పండ్లు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ప్రతిసారి మొక్క పెద్దగా అయ్యే కొద్దీ మంచిగా పూలు పండ్లు అనేవి కంటిన్యూస్గా మీకు బాగా హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత మరి ఒక ఫిఫ్టీన్ డేస్ అలా వదిలేసి మరీ వస్తూనే ఉంటాయి. సో అప్పుడప్పుడు మీరు ఎప్సమ్ సాల్ట్ లేదా ప్యాడ్ ఎరువు ఇవి అప్పుడప్పుడు పువ్వులు రావటానికి వేస్తూ ఉండండి. సో ఇక్కడైతే నెక్స్ట్ ఎలా వచ్చాయి అనేది చూపించాను కదా పండ్లు అనేవి. ఇప్పుడు నెక్స్ట్ ముసుగు వంకాయ అంటారు కదా, అది హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇది ఒక రకమైన బ్రింజల్ వెరైటీ అనమాట. వీటికి అందం ఏంటంటే పైన ఇలా క్యాప్ లాగా రావటమే. సో ఇంకా పెద్దగా మొక్క అయితే ఇంకా బాగా పెరుగుతుంది హెల్తీగా. నేలలో కూడా చాలా పెద్దగా మొక్క అనేది అవుతుంది. సో ఒక్క మొక్క ఉన్నా చాలు. ఇక్కడ మేము పాట్స్లో వేసాం కాబట్టి ఇలా తీగలాగా కూడా వెళ్ళింది చూడండి. అంటే కొమ్ములు అనేవి చాలా పొడుగ్గా వెళ్తాయి కదా. ఒక తాడుతో మీరు ఏదైనా మాను లేదంటే ఒక కట్టి పెట్టి కట్ చేయొచ్చు. ఇక్కడ లేతగా ఉన్నవే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వదిలేయచ్చు, బాగా పెద్దగా సైజ్ అయితే అవుతుంది. లేదు లేతగా ఉన్నప్పుడు అంటే లేతగా ఉన్నప్పుడు కూడా హార్వెస్ట్ చేసుకోండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వైట్ కలర్ పైన పర్పుల్ షేడ్ వచ్చి గ్రీన్ కలర్ క్యాప్ లాగా ఆ వంకాయనంతా కూడా క్యాప్ లాగా కప్పివేసిందో. సో వీటి స్పెషాలిటీ ఇలాగే ఉంటుంది. అందుకనే బ్రింజల్ వెరైటీలో మీరు చూడాలి అనుకుంటే ఈ ముసుగు వంకాయను కూడా వేసుకోండి. ఇంకా ఇక్కడ కొత్తగా వచ్చేది ఇలా స్టార్టింగ్ అయితే ఉంటుంది. సో అన్నీ కూడా ఇలా లేతగా ఉన్నవే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. వీటి పువ్వులు కూడా బాగా పర్పుల్లో బాగా పెద్దగా అయితే పువ్వులు అనేవి వస్తాయి. సో ఈ విధంగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిల్నంతా కూడా చూసి లేతగా ఉన్నవి హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. ఒక కొమ్ముకే సైడ్లో అంతా కూడా కొత్త కొత్తగా కొమ్ము వాలినా కూడా వాటికి కూడా చిగురులు అనేవి వస్తాయి. ఇంకా ట్రిపుల్ వంకాయ కూడా అంతే. సో ఒకసారి నారు వేసుకుంటే చాలు, వాటిల్వే మరి పండైన తర్వాత మీరు ఎండబెట్టి వాటి విత్తనాలు మరీ కూడా వేసుకోవచ్చు. సో ఒక్కసారి విత్తనాలు అనేవి కొత్త కొత్త రకాలు తెప్పించుకోండి.
ఇక్కడ కొన్ని కౌపీ బీన్స్ కూడా వచ్చాయి రెడ్ కలర్వి. సో అవి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ మధ్య గ్రీన్ తక్కువగా అయిపోయి పర్పల్ అనేది బాగా వచ్చేసింది నూడల్ బీన్స్లో. సో అవే అన్ని చోట్ల కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా లాంగ్ వెరైటీ వంకాయ అనమాట. సో అది కూడా హార్వెస్ట్ చేశాను. ఇంకా పువ్వులు చూడండి బార్బడోస్ చెర్రీకి. సో ఎంత ఒత్తుగా లైన్గా పువ్వులు అనేవి వచ్చాయో చూసారా. ఇలా పర్పల్లో పువ్వులు అనేవి వస్తాయి. ఇంకా మీరు హార్వెస్టింగ్ అయిన తర్వాత పాట్లో పెంచుతూ ఉన్నారంటే చివర్లో చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి కదా లేతగా, వాటినైనా కట్ చేయొచ్చు. ముదురుగా బాగా బలంగా ఉన్న కొమ్ముల్ని అలాగే వదిలేస్తే వాటిల్లో ఇలా హెవీగా పువ్వులు అనేవి వస్తాయి. సో ఇవి చాలా సెన్సిటివ్ అనమాట, చాలా మృదువుగా ఉంటాయి పువ్వులు. నెక్స్ట్ ఇమీడియట్గా తొందరగానే నెక్స్ట్ డేకే రాలిపోతాయి. ఇలా కాయలు అనేవి అయిపోతాయి, ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా నేలలో వేస్తే మేమైతే అప్పుడప్పుడు టిప్స్ అనేవి చివర్లో కట్ చేస్తాం అంతే. ఇంకా అవుట్ సైడ్ అయితే సీతాఫలం మొక్కని వేసాము, అక్కడ హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా బాగా లావుగా అయిన తర్వాత వైట్ వైట్గా కన్నుల్లాగా ఇలా వైట్గా అవుతాయి. అలాంటప్పుడు ముందుగానే హార్వెస్టింగ్ అయితే చేసేసాము. మీరు బియ్యంలో పెడితే మంచిగా మెత్తగా అవుతుంది. సో ఈవినింగ్ కాబట్టి టీ తాగుతూ హార్వెస్టింగ్ అయితే చేసాము. ఇంకా సీతాఫలం అయిన తర్వాత పైన డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో చాలా చిన్నగా క్యూట్గా ఎంత లిటిల్గా ఉందో చూడండి. సో షార్ట్స్లో మీరు చూసినట్లయితే వైట్ అండ్ రెడ్ రెండు మొక్కలు ఒక్కొక్క సైడ్లో నాటాము అని చెప్పాను కదా, వాటికి పువ్వులు చూపించాను కదా, అందులో రెడ్ కలర్ పువ్వుది ఇలా ఆ కాయ అయితే అయ్యింది. సో చూసాము చూసాము చాలా వెయిట్ అయితే చేసాము. గ్రీన్ కలర్గా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఇంత పండు అయితే ఉంది, అంటే కాయ అయితే. సో పెరిగే కొద్దీ ఇంకా పెరుగుతుంది అని వెయిట్ చేసి చేసి లాస్ట్లో ఇలా రెడ్ కలర్గా అయితే అయిపోయింది. ఇంకా ఇంత పండు అయిపోయిందంటే ఇంత చిన్నదే ఉన్నట్టుంది అని చెప్పి హార్వెస్ట్ చేసాము. చూడండి వంకాయ ముసుగు వంకాయ ఎంత ఉందో సేమ్ అంతే సైజే ఉంది. సో మీకే తెలుస్తుంది ఎంత చిన్నగా ఉందో కాయ అనేది, చాలా క్యూట్గా అనిపించింది. సో మేబీ ఇంకా హెవీగా మనము మంచి పేడెరువు ఇవి ఇస్తే బాగా పెరుగుతుంది అనుకుంటాను. ఎందుకంటే కొన్ని సంచిల్లో నాటాము ఫస్ట్, సో ఎలా వస్తుందో చూద్దామని. అది సడన్గా పువ్వులు వచ్చిన వెంటనే తెలిసింది రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అని. సో అంతవరకు అయితే తెలీదు, జస్ట్ నాటి వదిలేసాము. వాటిని షిఫ్ట్ చేస్తే మేబీ ఇంప్రూవ్మెంట్ అంటే బాగా పెరిగేది తెలుస్తుంది. సో నెక్స్ట్ వాటి అప్డేట్స్ కూడా నేను మీకు ఇస్తాను. ఇంకా ఇక్కడైతే దొండకాయలు కూడా వచ్చేసాయి. నాటు రకం దొండకాయ అనమాట, మంచిగా దోసకాయ టేస్ట్ అయితే వస్తుంది. సో ఇవి కూడా మనం కోసుకుని ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని తిన్నట్లయితే సేమ్ పచ్చి దోసకాయ తిన్నట్టుగానే ఉంటుంది. పచ్చడి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చాలా చిన్న చిన్న క్యూట్ డ్రాగన్ ఫ్రూట్ పండును చూశారు కదా, ఈ విధంగా డైలీ రొటీన్ హార్వెస్టింగ్ అయితే అయ్యింది. సో I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy.